శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన ఛానల్లో శ్రీకృష్ణ కర్ణామృతాన్ని వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైన కృష్ణలీలను విందాం రండి. చిన్ని కృష్ణుడు చేసిన లీలలు గంభీరంగానూ ఉంటాయి, హాస్యాస్పదంగానూ ఉంటాయి. మనం చిన్ని కృష్ణుని యొక్క పాదాలని హాస్యాస్పదంగా పట్టుకున్న, గంభీరంగా పట్టుకున్న ఆ పాదాలకి ఒక్కటే తెలుసు, పట్టుకున్న వారిని ఉద్ధరించడం. సరే, ఇప్పుడు మనం బ్రహ్మమోహన లీలను అనుభవిద్దాం రండి. ఈ బ్రహ్మమోహన లీల అందరికీ తెలిసిందే. చిన్ని కృష్ణుడు మరియు తోటి గోపాల బాలులు అందరూ కూడా తామందరూ తెచ్చుకున్న అన్నాన్ని, ఆహారాన్ని, చద్దన్నాన్ని అందరూ కూడా తింటున్నారు ఒక చెట్టు కింద కూర్చొని. ఎలా తింటున్నారు అంటే మధ్యలో చిన్ని కృష్ణుడు, చుట్టూ కూడా గోపాల బాలులు. అది చూడడానికి ఎలా ఉంది అంటే ఒక తామర పువ్వు యొక్క స్వరూపం ఎలా ఉంటుందో అలా చుట్టూ కూడా రేకుల వంటి గోపాల బాలులు, మధ్యలో దుద్ది లాంటి చిన్ని కృష్ణుడు, మధ్యలో కూర్చున్న చిన్ని కృష్ణుడు చుట్టూ కూడా గోపాల బాలులు కూర్చొని తమందరూ తెచ్చుకున్న చద్దన్నాన్ని తింటూ ఉన్నారు. ఎలా తింటున్నారు అంటే, కృష్ణ ఇదిగో మా అమ్మ ఎంత అద్భుతంగా చేసిందో ఈ ఊరగాయి, ఇదిగో చూడు, రుచి చూడు అని తాను తిన్న ఎంగిలి ఆవకాయ ఊరగాయని చిన్ని కృష్ణుడికి తినిపిస్తున్నాడట. చిన్ని కృష్ణుడు ఆ ఎంగిలి ఆవకాయ ఊరగాయను తీసుకొని రుచి చూస్తున్నాడు. వెంటనే పక్కన మరొక గోపాల బాలుడు చిన్ని కృష్ణుడి చేతిలో ఉన్న చద్దన్నాన్ని తీసి చిన్ని కృష్ణుడి తినగా మిగిలిన ఉచిష్టాన్ని ఆ గోపాల బాలుడు తింటున్నారు. అలా ఇలా కృష్ణుడు ఎంగిలి చేసిన పదార్థాన్ని గోపాల బాలుడు, అదేవిధంగా గోపాల బాలుడు ఎంగిలి చేసిన చద్దన్నాన్ని ఊరగాయను చిన్ని కృష్ణుడు తింటూ ఉన్నాడట. ఈ దృశ్యాన్ని చూసి దేవతలందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు. మనకు విష్ణు సహస్రనామ స్తోత్రంలో యజ్ఞ కృద్యజ్ఞ కృద్యజ్ఞి యజ్ఞ కృద్యజ్ఞ సాధన యజ్ఞాంత కృత్య యజ్ఞ గుహ్యమన్నమన్నాదయేవచ అని ఒక శ్లోకం. యజ్ఞభోక్త యజ్ఞం చేసి హవిస్సు ద్వారా, అగ్ని ద్వారా మాత్రమే హవిస్సును స్వీకరించే పరమాత్మ ఒక గోపాలబాలుడు ఇచ్చిన ఎంగిలి ఆవకాయ ఊరగాయను, ఎంగిలి చద్దన్నాన్ని తింటూ ఉన్నాడట. దీనిని గమనిస్తే మనకి ఏం అర్థమవుతుంది? భక్తికి ప్రేమకు చిన్ని కృష్ణుడు ఎంతగా లొంగుతాడో, ఎంతగా దిగి వస్తాడో ఆ పరమాత్మ అన్నది ఈ లీలలో మనకి తెలుస్తుంది. ఈ విధంగా అందరూ కూడా ఒకరి ఎంగిలిని మరొకరు అలా మార్చుకుంటూ తింటూ ఉన్నారు. ఇలా తింటూ ఉండగా ఒక గోపాల బాలుడు, కృష్ణ, మనం తోలుకొచ్చిన గోవులు ఏవి కూడా మనకు కనబడడం లేదు, ఎక్కడెళ్ళాయో మనకి తెలియడం లేదు అని చెప్పగానే చిన్ని కృష్ణుడు, మీరందరూ కూడా భోంచేసి విశ్రాంతి తీసుకోండి ఈ చెట్టు కిందనే, నేను వెళ్ళి ఆవులు ఎక్కడున్నాయో గోవులు ఎక్కడున్నాయో చూసి వస్తాను అని బయలుదేరుతున్నాడు.
చిన్ని కృష్ణుడు ఎలా బయలుదేరుతున్నాడు అంటే ఒక చేతిలో చద్దన్నాన్ని తీసుకొని అదే చేతిలో ఉన్న వేళ్ల సందులల్లో గోపాల బాలులు ఇచ్చిన ఊరగాయను పట్టుకొని దానిని రుచి చూస్తూ ఆ చద్దన్నాన్ని తింటూ ఒక చేతిలో కర్రను తీసుకొని గోవులు ఎక్కడున్నాయో చూసి వస్తానని వెళ్తున్నాడు. అలా వెళ్ళి చూస్తే గోవులు ఎక్కడా కనబడవు. ఎక్కడికి పోయినాయబ్బా ఈ గోవులు అని, సరే మనం మన గోపాల బాలుల దగ్గరికే వెళ్దాం అని తిరిగి చిన్ని కృష్ణుడు గోపాల బాలులు ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి చూస్తే అక్కడ గోపాల బాలులు కూడా ఉండరు. తాను ఒక్క క్షణం ఆలోచించి ఇది బ్రహ్మదేవుని యొక్క పని అని గ్రహిస్తాడు చిన్ని కృష్ణుడు. ఎందుకు బ్రహ్మగారు ఈ గోవులను గోపాల బాలులను అపహరించాడు అంటే దేవతలందరూ కూడా చెబుతున్నారట, భూలోకంలో చిన్ని కృష్ణుడు శ్రీమన్నారాయణుడే, సాక్షాత్తు ఆ పరబ్రహ్మమే అవతరించింది అని. బ్రహ్మగారికి ఆ విషయం తెలుసుకొని చిన్ని కృష్ణుని చూస్తే అలా కనబడలేదట. ఇతను పరబ్రహ్మమా, ఇతను శ్రీమన్నారాయణుడా, కానే కాదు అని సందేహించి ఈ గోవులను గోపాల బాలులను అపహరిస్తాను, చిన్ని కృష్ణుడు ఏం చేస్తాడో చూద్దాం అని ఈ గోవులను గోపాల బాలులను అందరినీ కూడా అపహరించి బ్రహ్మలోకానికి తీసుకెళ్ళిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న చిన్ని కృష్ణుడు నేరుగా వెళ్ళి బ్రహ్మ దగ్గర అడగలేదట, గోపాల బాలులను గోవులను విడిచిపెట్టు అని. కర్తుం అకర్తుం అన్యదా కర్తుం శక్తః, ఏమీ చేతకాని వాడే అలా అడుగుతాడు. కన మనస్వామి ఈ సర్వ జగత్తు కూడా సృష్టి స్థితి లయ తన కనుసైగ చేత నడిపించగలిగిన సమర్థవంతుడు. అలా చిన్ని కృష్ణుడు బ్రహ్మగారికి బుద్ధి చెప్పాలి అని ఎంతమంది గోపాల బాలులు వచ్చారో, ఎన్ని గోవులు వచ్చాయో, ఎన్ని దూడలు వచ్చాయో అన్నీ కూడా తన యొక్క స్వరూపంతో తన యొక్క శరీరంలో నుంచి సృష్టించాడు. ఎలా సృష్టించాడు అంటే తానే గోపాల బాలులుగాను, తానే గోపాల బాలులు చేతిలో కర్రగాను, తానే గోపాల బాలులు ధరించిన వస్త్రంగాను, తానే గోవులుగాను, తానే గోవుల మెడలో కట్టిన తాడుగాను, తానే దూడలుగాను, తానే దూడల మెడలో కట్టిన చిరుగంటలుగాను, తానే సర్వం ఈ సర్వం జగత్తు కృష్ణమయంగా చేశాడు చిన్ని కృష్ణుడు. అలా తనను తాను తోలుకుంటూ తనను తాను మాట్లాడుకుంటూ ఒకసారి ఆలోచించండి. చిన్ని కృష్ణుడు ఇలా తోలుతున్నాడు ఆవుల్ని, హై పా ట్ర్ అంటున్నాడు. అలా ఎవరిని అంటున్నాడు? చిన్ని కృష్ణుడు చిన్ని కృష్ణుడినే అంటున్నాడు. కృష్ణుడు కృష్ణుడినే తోలుకుంటూ, కృష్ణుడు కృష్ణుడితోనే ఆటలాడుకుంటూ, కృష్ణుడు కృష్ణుడితోనే మాట్లాడుకుంటూ అలా అలా గోకులానికి చేరుకుంటారు. తమ ఇంట్లో పిల్లవాడు ఎలా ప్రవర్తిస్తాడో, వారి వారి ఇంట్లో ఆ పిల్లవాడు ఎలా మాట్లాడతాడో, ఎలా హావభావన చేస్తాడో అలాగే నడుచుకుంటూ ఒక సంవత్సరం పాటు చిన్ని కృష్ణుడే గోవులుగాను గోపాల బాలులుగాను గోవు గోవు దూడలుగాను ఉంటూ ఉన్నాడు.
బ్రహ్మగారికి సందేహం వచ్చింది, మనం గోవులను గోపాల బాలులను అపహరించి తెచ్చాము కదా, ఇప్పుడు చిన్ని కృష్ణుడు ఏం చేస్తుంటాడు అని బ్రహ్మగారు భూలోకానికి వచ్చి చూస్తాడు. చూస్తే బ్రహ్మగారికి ఆశ్చర్యం, మనం ఏ గోవులను ఏ గోపాల బాలును అపహరించామో అదే గోవులు అదే గోపాల బాలులు చిన్ని కృష్ణుడితో ఆడుకుంటున్నారే. నేనే బ్రహ్మ అనుకున్నాను ఈ లోకంలో, నాకు మించిన బ్రహ్మ ఎవరు లేదే, నేను ఒక్కడే కదా బ్రహ్మ, ఈ వీళ్ళందరినీ ఎవరు సృష్టించారు అని ఆశ్చర్యపడుతున్నారు. ఆశ్చర్యపడి మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు, ఒకవేళ కృష్ణుడు బ్రహ్మలోకానికి వచ్చి ఈ గోవులను గోపాల బాలులను అపహరించాడో ఏమో అని. బ్రహ్మలోకానికి వెళ్ళి చూస్తే అక్కడ గోవులు ఉన్నాయి, గోపాల బాలులు ఉన్నారు. మళ్ళీ భూలోకానికి వచ్చి చూస్తే భూలోకంలో కృష్ణుడితో పాటు ఉన్నారు. ఇలా బ్రహ్మగారు భూలోకానికి బ్రహ్మలోకానికి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూనే ఉన్నారు. చిన్ని కృష్ణుడు ఏం చేశాడు అంటే, బ్రహ్మగారు భూలోకానికి వచ్చిన సమయం చూసి కృష్ణుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడట. కృష్ణుడు బ్రహ్మలోకానికి వెళ్తే ఎలా వెళ్ళాడు అంటే కృష్ణుడిగా వెళ్ళలేదట. అక్కడికి వెళ్ళేటప్పుడు బ్రహ్మగారి స్వరూపంతో వెళ్ళిపోయాడట. అంటే నాలుగు ముఖాలతో నాలుగు చేతులతో పట్టు పీతాంబరం ధరించి బ్రహ్మగారు పదహారు అడుగులట. అలాంటి స్వరూపంతో బ్రహ్మగారి స్వరూపంతో బ్రహ్మలోకానికి కృష్ణుడు వెళ్ళిపోయాడట. అలా వెళ్ళగానే ఆ బ్రహ్మలోకంలో ద్వారపాలకులు లేచి నమస్కరిస్తారు. నమస్కరించగానే మర్యాదంతా ఉన్ని, ఇప్పుడే నేను భూలోకంలో ఒక అసురుడితో యుద్ధం చేసి వస్తున్నాను, వాడు నన్ను ఎత్తుక్కుంటూ ఈ బ్రహ్మలోకానికి వస్తూ ఉన్నాడు. ఆ అసురుడు చూడడానికి రాక్షసుడులాగా నల్లగా కొమ్ములతో ఉన్నాడు, అచ్చం నాలాగే బ్రహ్మలాగానే ఉంటాడు. నాలుగు తలకాయలతో నాలుగు భుజాలతో అచ్చం బ్రహ్మలాగా నాలాగే ఉంటాడు. ఆ రాక్షసుడు కాని వచ్చినాడంటే వాణ్ణి తాట తీయండి అని ఆ బ్రహ్మస్వరూపంతో ఉన్న చిన్ని కృష్ణుడు లోపలికి వెళ్ళిపోయి అంతర్ధానమైపోయాడు. ఇక ద్వారపాలకులు వేచి చూస్తున్నారు, ఎవడు ఆ రాక్షసుడు వస్తున్నాడా లేదా అని. బ్రహ్మగారు మళ్ళీ బ్రహ్మలోకానికి నాలుగు తలకాయలు గోక్కుంటూ బ్రహ్మలోకంలో ఉన్నాయి, భూలోకంలో ఉన్నాయి ఈ గోవులు గోపాల బాలులు ఎలా అని తెలియ తెలియలేదే అని తలకాయను గోక్కుంటా వస్తూ ఉంటే ఈ ద్వారపాలకులు ఆ బ్రహ్మగారి పైన పడి చితకబాదుతూ ఉన్నారు. వీపు చాపైపోయింది. రే కొట్టకండ్రా, నేనేరా బ్రహ్మ నేనేరా బ్రహ్మ అంటే కూడా వదలలేదు. మా యజమాని ముందుగానే చెప్పాడు, రాక్షసుడు నాలాగే అచ్చం బ్రహ్మలాగానే ఉంటాడు అని, నువ్వు రాక్షసుడు అని చితకబాదుతున్నారు. చివరకు ఈ కొట్టిన ద్వారపాలకులే లోపలికెళ్ళి చూస్తే అక్కడ బ్రహ్మ ఉండడు. నిజమైన బ్రహ్మ ఈయనే అని కోటిసార్లు క్షమాపణ చెబుతారు. కోటిసార్లు క్షమాపణ చెప్పి ఏమి లాభం?
పడాల్సిన దెబ్బ పడింది. అప్పుడు బ్రహ్మగారికి అర్థమైంది, వచ్చినవాడు చిన్ని కృష్ణుడే, తాను నా తండ్రి శ్రీమన్నారాయణుడు పరబ్రహ్మం, ఇప్పుడు అర్థమైంది అని ఆ గోవులను గోపాల బాలులను అందరినీ కూడా తీసుకొని హంసవాహనంపై భూలోకానికి వచ్చారు బ్రహ్మగారు. వచ్చి దిగిన వెంటనే చిన్ని కృష్ణుడు ఏమీ తెలియనట్లు అప్పుడు గోవులను వెతుక్కుంటూ ఎలా వెళ్ళాడు? చేతిలో చద్దన్నాన్ని ఊరగాయను పెట్టుకొని ఒక చేతిలో కర్రను పెట్టుకొని వెళ్ళాడు కదా. అలాంటి స్వరూపంతోనే చెట్టు కింద ఏమీ తెలియని వాడిలా నిల్చొనున్నాడు. అలా నిల్చున్న చిన్ని కృష్ణుని చూడగానే బ్రహ్మగారు, అపచారం చేశాను, నేను తప్పు చేశాను స్వామి, నన్ను క్షమించండి. ఈ లోకంలో నేనే బ్రహ్మ అని అనుకున్నాను, కానీ నన్ను సృష్టించిన బ్రహ్మ నీవు, నీవే పరబ్రహ్మము, నా తండ్రి శ్రీమన్నారాయణుడు నీవే అని చిన్ని కృష్ణుని యొక్క పాదాలపైన తన యొక్క నాలుగు కిరీటాలు పడే విధంగా ఒక స్వర్ణదండం, ఒక బంగారు వెదురు కర్ర ఎలా పడుతుందో అలా బ్రహ్మగారు చిన్ని కృష్ణుని యొక్క పాదాలపై పడ్డారు. అలా చిన్ని కృష్ణుని పాదాలపైన పడగానే బ్రహ్మగారు ధరించిన ఆ నాలుగు కిరీటాల నుంచి మాణిక్యము, రత్నాలు, బంగారు రజస్సు ఇవన్నీ కూడా చల్లా చెదురై చిన్ని కృష్ణుని పాదాలపైన పుష్పార్చన చేయనట్లు పుష్పార్చన చేసినట్లు పడ్డాయి. తన యొక్క ఎనిమిది కళ్ళల్లో నుంచి దారదారగా కన్నీళ్లు కారుస్తూ ఆ కన్నీళ్లతోనే ఆ పాదాలను కడిగి ఆ బంగారు మాణిక్య మాణిక్యాలతో అర్చన చేసిన పాద పద్మాలుగా శోభిస్తున్నాయట. మాణిక్య కోటీరా వాణీ సవంద్యపాద, మాణిక్య కోటీరా వాణీ సవంద్యపాద. అలా చిన్ని కృష్ణుని యొక్క పాదాలను బ్రహ్మగారు ఏడుస్తూ నన్ను క్షమించండి స్వామి అని కన్నీళ్లతో కడిగి తాను ధరించిన కిరీటంలో నుంచి పడ్డ వజ్రాలు, మాణిక్యాలు, బంగారు రజస్సుతో పుష్పార్చన చేసినట్లు పూజించి క్షమాపణ వేడుకుంటూ మాణిక్య కోటీర వాణీ సవంద్యపాద, మాణిక్య కోటీర వాణీ సవంద్యపాద, దృష్ట్వా త్వరేణ నిజధోరణతోవతీర్యా పృత్యాం వపుః కనకదండమివాపాత్య పృష్ట్వావనత్వా మృదుస్త్వా స్వజల అకృతాభిషేకం.
అంటూ ఆ చిన్ని కృష్ణుని యొక్క పాదపద్మాలను ఆశ్రయించారట. అలాంటి పాదపద్మాలను మనమందరం కూడా ఆశ్రయించి జ్ఞానాన్ని, భక్తిని, వైరాగ్యాన్ని పొంది లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని ఆ చిన్ని కృష్ణుని యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ మరొక అద్భుతమైన కృష్ణలీలతో మనం కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. krishna రామ గోవింద హరే రామ krishna గోవింద, krishna రామ గోవింద హరే రామ krishna గోవింద, నవనీత చోర గోవింద హరే నంద నందన గోవింద, నవనీత చోర గోవింద హరే నంద నందన గోవింద, krishna రామ గోవింద హరే రామ krishna గోవింద. శ్రీమాత్రే నమః.